నమస్తే, నేను ప్రశాంత్. YV Subbareddy గారి తల్లి చనిపోతే అక్కడ జగన్ గారు అసలు ఎలా ఉన్నారు, అందరితో ఎలా మాట్లాడారు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, YV Subbareddy గారి తల్లి చనిపోవడం మనందరికీ తెలిసిందే. అక్కడికి జగన్ గారు కూడా వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత అంటే చాలా మందితో కొంచెం నవ్వుతూ అలా మాట్లాడడం జరిగిందని విన్నాం. సో అసలు అక్కడ ఎలా జరిగింది?
ఇప్పుడు నిన్న YV Subbareddy గారి తల్లిగారు ఎర్ర పిచ్చమ్మ గారు చనిపోయారు, ఎనభై నాలుగేళ్ళు ఆవిడకి. ఆవిడ చావు కోసం వెళ్ళాడు అతను, ఎవరు జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, వాళ్ళ అమ్మగారు విజయలక్ష్మి గారు కూడా వెళ్ళారు. మనం గతంలో చూసాం, తిరుపతి ఆసుపత్రి ఘటన జరిగినప్పుడు, అదే ఆ తొక్కి తొక్కిసలాట, సారీ తిరుపతి తొక్కిసలాట జరిగినప్పుడు వెళ్ళాడు. అక్కడ సీఎం సీఎం అని అర్పించుకున్నాడు, జై జగన్ అని అర్పించుకున్నాడు. అలాగే అంతకుముందు వరదల టైంలో కూడా అక్కడ బురదలో దిగి అక్కడ కూడా అలాగే అర్పించుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి సీఎం అనిపించుకోవడం తప్ప సమయం సందర్భం మనం ఎక్కడున్నాము, ఏంటి, మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద ఒక స్పృహ లేకుండా ఉన్నాడు ఆయన. అంటే ఎంతసేపు ఆ పదవి పిచ్చి. మరి ఇంట్లో ఏమైనా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని పిలిపించుకుంటారేమో, ఇప్పుడు డౌట్ వస్తుంది మనకి. అంటే ఆయన చుట్టూ ఉండే వాళ్ళందరూ ఆయన ముఖ్యమంత్రి అయినా కాకపోయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని పిలుస్తున్నారేమో మనకు తెలియదు.
అవును.
అంటే ఇప్పుడు ఇది కొత్త సందేహం మనకి, ఇంతకాలం రాలేదు. కానీ మొన్న ఎవరో ఒక ఆవిడ ఓడిపోతే, నేను నాకు ఇంతమంది మూడు లక్షల చిల్లర ఓట్లు వేశారు కాబట్టి వాళ్ళ దృష్టిలో నేను ఎంపీనే కాబట్టి నేను ఓడిపోయినా నేను ఎంపీనే అంటుంది ఆవిడ. సరే పేర్లు ఎందుకులేండి, కానీ చెప్పడం పెద్ద విషయం కాదు. అలాగా ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన తను ఓడిపోయినా కూడా పదకొండు సీట్లు అనేది జీర్ణించుకోలేక ఇప్పుడు ఒక ఎవరు సజ్జల గారు వెళ్ళినా లేదు, భారతీరెడ్డి గారు కూడా మరి అలా పిలవాల్సి వస్తుందా, లేకపోతే ఆయన తృప్తిగా ఉండట్లేదా? అందుకనే బయట మనుషుల్ని పెట్టుకుని మనం మాట్లాడుకున్నాం కదా, డైలీ వేజెస్ కింద కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళు అరుస్తూ ఉంటారు, వాళ్ళ పని అదే. అదే గొంతులు మనం కొద్దిగా గట్టిగా మనం ఒకసారి ఫోకస్ చేసి చూస్తే, అంటే జూమ్ చేసి చూసామనుకోండి, ఫేసులు కూడా అవే ఉంటాయి.
అంటే ఇక్కడ జగన్ గారు బయటకు వచ్చేదే సీఎం సీఎం అని అర్పించుకోవడానికి అంటారా?
ఇంకేం సందేహం అక్కర్లా. ఇప్పుడు ఆయనకు ఒక పార్టీ మీద దృష్టి పెట్టాలని లేదు కదా. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చిలోకి వచ్చాం మనం రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటికే పదో నెలలోకి అడుగు పెట్టారు కొత్త ప్రభుత్వం వచ్చి. ఈయన ఓడిపోయి తొమ్మిది నెలలై పదో నెల పదో నెలలోకి వచ్చారు. ఇంతవరకు ఒక కార్యకర్తను కలిశారు ఆయన.
ఒక ఊరు వెళ్ళారా? ఏదో పులివెందులు వెళ్ళారు ఆయన ఒక మూడు నాలుగు సార్లు, లేదంటే యలహంక, లేదంటే తాడేపల్లి, మధ్యలో ఒకటి రెండు పరామర్శలు, మ్యాక్సిమం మూడు పరామర్శలేమో మనకు గుర్తున్నంత మటుకి. వరదతో కలిపి నాలుగు అవుతాయి అనుకోండి. అదర్వైజ్ ఎక్కడ వెళ్తున్నాడు ఆయన? ఒక నియోజకవర్గంలో ఆయన ఇంతవరకు తిరగ్గా మీరు చూసారా? భయం లేకుండా, సెక్యూరిటీ లేకుండా. ఇప్పుడు మీరు తప్పు చేయనప్పుడు మీకు అంత సెక్యూరిటీ ఎందుకు? ఇప్పుడు ముఖ్యమంత్రి అనేవాడు ఎట్లా ఉండాలి? ప్రజల మనిషిగా ప్రజల్లో ఉండగలగాలి. నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు ఒక రాజశేఖర రెడ్డి బిడ్డవి, నీకు జగన్మోహన్ రెడ్డి అనే నువ్వు ప్రూవ్ చేసుకున్నావని అనుకుందాము. అలా ప్రూవ్ చేసుకుని ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే, ప్రజల్లో నీ మీద ఇంకా సదభిప్రాయం ఉండుంటే నువ్వు నిశ్చింతగా నిర్భయంగా ప్రజల్లో తిరగాలి కదా. ఎందుకు తిరగలేకపోతున్నారు? నాకు తొమ్మిది వందల ఇరవై ఆరు మంది సెక్యూరిటీ ఉండాలి, తొమ్మిది వందల ఎనభై ఆరు మందో ఎంతమందో, తర్వాత నాకు జెడ్ ప్లస్ కేటగిరీ కావాలి చంద్రబాబు నాయుడు గారిలాగా. అసలు చంద్రబాబు నాయుడు గారితో పోలికేంటి? చంద్రబాబు నాయుడు పనికిరాని వాడని కదా మీరు చెప్పారు. చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, తెలుగుదేశం పని అయిపోయింది, తెలుగుదేశం ఇంకా లేవదు, మళ్ళా మేమే వస్తాము అని చెప్పారు కదా. మరి మీరందరూ చెప్పాక మళ్ళా మీరు ఆయనతో ఎందుకు పోల్చుకుంటారు? ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది కాబట్టి నాకు కావాలి, నాకు బ్లాక్ క్యాట్స్ కావాలి, నువ్వు బ్లాక్ క్యాట్స్ నువ్వు కొనుక్కుని పెట్టుకో. అందుకని అంటే నీకు పదవి కావాలంతే. ఆయనకి ఆయన ఒక అలిపిరి ఘటన అందరికీ తెలుసు. క్లెమోర్ మైన్స్ అంతలా పేల్చినా కూడా ఆయన ఇట్లా దుమ్ము దులుపుకుని కారులోంచి బయటికి రాగలిగారంటే ఆ వెహికల్లోంచి యావత్ ప్రపంచం నిర్ఘాంతపోయింది కదా. మరి మీరు దానికి ఎన్ని మాట్లాడారు? ఆయనకి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఆయనకుందా మీకుందా? ఆయనకే కదా ఉంది. మరి మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళాను, ఏ పర్పస్ తోటి వెళ్ళాను, నేను ఎలా బిహేవ్ చేయాలనేది తెలియకపోతే ఎలాగా? ఇంకొకటండి, అసలు మనలో కూడా ప్రజల్లో కూడా కొన్ని పిచ్చిలు తగ్గాలండి. సెల్ ఫోన్స్ తోటి వీడియోలు తీసుకోవటం ఏంటి అసలు? అక్కడ వీడియోలు తీయటం ఏంటి? ఒక చావు దగ్గర మీరు అసలు సెల్ ఫోన్స్ మీరు ఎలో చేయకండి. సెక్యూరిటీకి తప్ప ఎవరి దగ్గర సెల్ ఫోన్స్ ఉండద్దు. మీరు సెల్ ఫోన్ మ్యూట్లో పెట్టుకుని ఆ ప్రాంగణానికి రండి అని ఒక రూల్ పెట్టండి అసలు.
అవును, అక్కడ మనం చూస్తున్నాము, అంటే ఆ విజువల్స్లలో కూడా మనం చూసినట్లయితే ఆ జగన్ గారి మీద మొత్తం పడి పడిపోవడము, అంటే అక్కడ ఆ బాడీ ఏదైతే ఉందో
ఇప్పుడు దీన్ని సాక్షి వాడు హైలైట్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఏ సందర్భంలో హైలైట్ చేస్తున్నావు? అక్కడ పర్పస్ ఏంటి అసలు? అక్కడ దేనికి వెళ్ళారు ఆయన? ఒక చావు పరామర్శకు వెళ్ళిన మనిషిని ఆ ప్రజలు ఇంతమంది వచ్చేసారు, ఇంతమంది ఆయనతో కరచాలనం చేయడానికి చూశారు, ఆయనతో మాట్లాడాలని చూశారు. That is not the time.
సైలెంట్గా వెళ్ళామా, పరామర్శించామా, వచ్చామా.
అసలు ఎలా వెళ్ళాలండి? ఎంత కామ్గా వెళ్ళాలి? ఇప్పుడు మోదీ గారి అమ్మగారు చనిపోయారు, ఆయన ఏం చెప్పారు? ఎవ్వరూ రావద్దు, ఇది మా ఇంటి కార్యక్రమం. ఎస్, అవసరం లేదు. ఇప్పుడు నా తండ్రి గారు పోయారండి, నేను ఎవరికీ చెప్పలేదు, అంటే దగ్గర బంధువులకి తప్ప మీడియాకి నేనేం చెప్పలేదు, అవసరం లేదు. Because వాళ్ళకి తెలియదు మా నాన్నగారు ఎవరు, నేను తెలుసు. మళ్ళీ దానికోసం నాకు ఒక పబ్లిసిటీ అవసరమా?
అంతే.
చేయకూడదు అలాంటివి. మనం ఏది సింపుల్గా చేయాలో మనం తెలుసుకోవాలి, ఏది గ్రాండ్గా చేయాలో తెలుసుకోవాలి.
సో ఇక్కడ సింపుల్గా చేయాల్సింది సింపతితో చేస్తున్నాడు, సింపతి పెంచుకుంటున్నారంటారు.
సింపతి కోసం చేస్తున్నాడు, సింపతితో చేయట్లేదు.
సింపతి కోసం.
ఇప్పుడు చను చావును కూడా సింపతిగా మార్చుకుని అక్కడ కూడా ఒక పబ్లిసిటీ కోసం ఆయన వెంపర్లాడుతున్నాడు. ఆ పబ్లిసిటీ కోసం అని సాక్షి వాడు, అబ్బా జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతమంది వచ్చేసారో, చావింటికి చూడటానికి వందల మంది వస్తారండి. నిజంగా తెలంగాణలో ఆ కల్చర్ చాలా బాగుంటుంది. మీరు గమనిస్తే కనుకైతే ఒక వ్యక్తి చనిపోతే శ్మశానంలో మూడు వందలు నాలుగు వందల మందికి తక్కువ ఉండరండి.
అవును,
అది అది అంటే నిజంగా చెప్తున్నానండి, అసలు మన పెద్దలు కూడా అదే చెప్పారు, మీరు పెళ్ళికి వెళ్ళకపోయినా పర్వాలే, చావుకి వెళ్ళాలంటారు, అది చివరి చూపు కాబట్టి.
ఎందుకంటే అదే చివరి చూపు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. కాబట్టి మనిషి మళ్ళీ రాడు. పెళ్ళి వెళ్ళలేదా వాళ్ళ ఇంటికి వెళ్ళి దీవిస్తాం మనం,
అవును.
లేదు వాళ్ళ ఇంట్లో మళ్ళీ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు జరుగుతాయిగా, శుభ శుభాలు జరుగుతాయిగా, వెళ్ళి చూస్తాం మనం. కానీ చావులో ఆ మనిషిని మళ్ళీ మనం చూడం, చూడాలనుకున్నా కూడా చూడలేము. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా చెప్పాలి పాపం. అదేదో సినిమాలో వాడికి కొంచెం చూపించండిరా అంటాడు చూడండి, అట్లాగా అతను కొంచెం చెప్పండి అని మనం చెప్తున్నాం. ఎందుకంటే సందర్భం లేకుండా అసందర్భంగా అట్లా చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఉండే ఆ కాస్త ఇది కూడా పోతుంది. వాళ్ళ అమ్మగారు కూడా ఏంటో వింతగా అతని కేసు చూడడం, మళ్ళీ అక్కడ చూడడం, జగన్మోహన్ రెడ్డి ఎవరితోటో మాట్లాడుతుంటే వాళ్ళ మదర్ కూడా చిత్రంగా ఉన్నారు అక్కడ. ఏదేమైనా ఈ వేదికని ఆయన తన పబ్లిసిటీ కోసం ఒకటి, రెండు మరి తల్లితోటి ఆస్తి వివాదాలు మాట్లాడుకున్నాడా అంటే ఆ షేర్స్ ఏవైతే ఉన్నాయో సరస్వతి పవర్ ప్రాజెక్టుకి సంబంధించి అవి మాట్లాడుకున్నారా అనే సందేహం అయితే అందరిలోనూ వస్తుంది.
Thank you madam.